ఓం. నాలో నేను, నాతో నేను. తెలుగు ప్రజల మస్తిష్కాల్లో నేనొక పుష్కరకాల జ్ఞాపకాన్ని, తెలంగాణ మలి ఉద్యమంలో ఉవ్వెత్తున ఎగిసిపడ్డ ఉత్తుంగ తరంగాన్ని నేను. ముక్కు మీద వాలిన ఈగను కూడా కాల్చగల నేర్పరితనం కలిగి ఉండి కూడా యువతపై గన్నును ఎక్కుపెట్టలేనంటూ నిరసనగలం వినిపించిన మాతృహృదయం నాది. ప్రజల మనోభావాలు మీకెందుకు పట్టవు అంటూ నాటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని సూటిగా నిలదీసిన విప్లవవాణి నా స్వంతం. గల్లీ నుంచి ఢిల్లీ దాకా, ఆమరణ దీక్ష నుంచి ఎన్నికల్లో పోటీ చేయడం దాకా ఏ ఉద్యమ రూపాన్ని నేను వదల్లేదు. యోగి వలె నిష్కామ కర్మ చేశానే తప్ప ఏనాడు ఉద్యమ ఫలాల్లో వాటా ఆశించని స్వాభిమానం నాది. రాష్ట్రం ఏర్పడ్డాక కూడా స్వదేశీ ఉత్పత్తులు, ఆయుర్వేదం, పతంజలి యోగములను ప్రోత్సహిస్తూ అజ్ఞాతవాసాన్ని గడిపానే తప్ప ఏనాడు నాకంటూ ఒక అవార్డో రివార్డో కావాలని కోరుకోని నిస్వార్థము నాది. ప్రాణాంతక జబ్బు వచ్చి అంగవైకల్యం సంభవించగా పెనవేసుకున్న బంధాలన్నీ తెగిపోయి ఒంటరిదాన్ని అయినా కుంగిపోక ఛాలెంజ్గా తీసుకొని నన్ను నేను మళ్ళీ బాగు చేసుకున్న ధీరత్వం నాది. మాయదారి కరోనా వల్ల విధించబడిన లాక్డౌన్ కాలంలో పూర్ణ వైరాగ్యం ప్రాప్తించగా ఆధ్యాత్మిక శాంతిని వెతుకుతూ బయలుదేరి మహర్షి దయానంద సరస్వతి స్థాపించిన ఆర్య సమాజ మందిరాల వద్ద ఆగిన తపతిని నేను. నాలోని జ్ఞానతృష్ణను గమనించి సంస్కృతం నేర్చుకోమని, ఆపై గురుకులం పెట్టమని వేద పండితులే సలహా ఇచ్చేలా చేసిన శ్రద్ధాసక్తులు నావి. ప్రచారానికి పనికొస్తుందని 4 పదుల వయస్సులో కూడా తెలుగులో పీజీని చేసి డిస్టింక్షన్ సాధించిన పట్టుదల నా స్వంతం. ఏ వేదం ఏ యజ్ఞం అయితే జీవోత్సవం లాంటి నాలో ప్రాణశక్తిని నింపాయో వాటి ప్రచారం కోసం పూర్ణ సమర్పితురాలినై వేదామృత్ ఈ గురుకులం ఫర్ వేదాస్ను స్థాపించిన సరస్వతీ పుత్రికను నేను. ఈశ్వరుని వాణి అయిన వేదాన్ని ఇంటింటా వినిపించాలనే మహదాశయముతో 3 భాషల్లో 3 ఛానల్స్ నిర్వహిస్తూ ఆన్లైన్ ఆడియో లైబ్రరీ వంటి వెబ్సైట్ను ప్రారంభిస్తున్న వేద ప్రచారకురాలిని నేను. ఏ గురువు నుండైతే బ్రహ్మజ్ఞానమును పొందానో ఆ గురువుకు దక్షిణగా ఒక గోవును, సనాతన ధర్మం, కౌముది అనే 2 పుస్తకాలను రచించి అంకితం చేసిన వినయ విధేయతలు నా స్వంతం. ముఖ్యమంత్రి గారు మళ్ళీ ఉద్యోగం ఇవ్వజూపిన వేద విద్యా కేంద్ర నిర్మాణం కోసమే నేను కట్టుబడి ఉన్నానని చెప్పి ఆ ఆఫర్ని సున్నితంగా తిరస్కరించిన నిక్కచ్చితనం నా నైజం.
మహర్షి మిషన్లో నాతో కలిసొస్తే చాలని నాపై మరియు స్వధర్మంపై అభిమానం చూపించే వారి కోసం సరళ నియమాలతో వైబ్స్ అనే సంస్థను స్థాపించిన కార్యదీక్షత నా బలం. నేను ఎక్కడ వేదపాఠం చేసినా, ఘనపాఠం చెప్పినా, యజ్ఞం చేపించినా, భజన పాడినా, ప్రవచనం
చెప్పినా, వివాహాది సంస్కారాలు చేపించినా మైమరిచిపోయే జనం నన్ను వరపుత్రిక అని పొగుడుతుంటే నా జీవితం సాఫల్య దిశగా నడుస్తుందని సంతోషపడడం, ఈశ్వరుని సన్నిధిని పొందుటకై మరింత పురుషార్థం చేయాలనే సంకల్పాన్ని బలపరుచుకోవడం నా నైజం. ఇది నా విలక్షణ జీవితం. నేను ఒకప్పుడు డిఎస్పిని, ఇప్పుడు డిఎన్ఏను. నాడు నేనొక ఆఫీసర్ని అయితే నేడు నేను ఆచార్యను. ఒకప్పుడు నన్నందరూ మేడమని పిలిచేవారు. ఇప్పుడు నేను అందరికీ మాతాజీని లేక అమ్మను. ఎందుకంటే మాతా నిర్మాత భవతి. మానవ వ్యక్తిత్వ నిర్మాణానికి దోహదము చేసే స్త్రీ మాత అనబడుతుంది. అలా నేను కూడా మాతను అయ్యాను. ఈ పాటికి మీరంతా నా పేరును గుర్తుపట్టే ఉంటారు. నేను మీ నళినమ్మను. నేను చేస్తున్న పనులు మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నాతో కలిసి నడవాలనుకునేవారు నేను వ్రాసిన పుస్తకాన్ని కొని వైబ్స్లో చేరండి. ఇవే నేను మీ నుంచి ఆశించే కానుకలు. ఓం సర్వే జనాః సుఖినో భవంతు.